So hi brother.
Hi అండి.
ఓకే, క్రోమ్ని ఎక్కువగా దేనికి యూస్ చేస్తారు మీరు? దేనికి యూస్ చేస్తారు?
నేనైతే మంచి మంచి సబ్జెక్ట్స్ అంటే సమాజంలో జరిగే కొన్ని విషయాలను తెలుసుకోవడానికి మాత్రం నేను క్రోమ్ యూజ్ చేస్తాను.
అవునా?
చాలామంది యూత్ పిల్లలు, అమ్మాయిలు అవ్వచ్చు, అబ్బాయిలు అవ్వచ్చు, వాటిని రకరకాలుగా వాడతారు. అది నేను నోటితో చెప్పలేను. మంచికి యూజ్ చేస్తే మంచికి, చెడుకి యూజ్ చేస్తే చెడుకి. ఎక్కువ చెడుకే యూజ్ చేస్తున్నారు.
ఓకే, అవునా? నిజంగా ఓన్లీ మంచిగా యూస్ చేస్తారా?
హండ్రెడ్ పర్సెంట్ అందులో డౌట్ లేదు.
చూద్దాం ఒకసారి.
హండ్రెడ్ పర్సెంట్ నా ఫోన్ అక్కడ ఉంది, తప్పే లేదు.
ఓకే, అంటే ఎలాంటి వాటి ఎక్కువ, అంటే దేన్ని ఎక్కువ ఇప్పుడు?
నేను ఒక జర్నలిస్ట్ కదా, సో సమాజంలో జరిగే విషయాల మీద కొంచెం నాకు సమాజంలో జరిగే కొంచెం కొన్ని విషయాల మీద సబ్జెక్ట్ని తెలుసుకోవడం కోసం నేను కొన్ని విషయాలని సెర్చింగ్ చేస్తాను.
కొంచెం గట్టిగా చెప్పండి.
నేను
అంటే మీరని కాకుండా మామూలుగా ఇప్పుడు ప్రజెంట్ ఉన్న జనరేషన్ వీళ్ళంతా కావచ్చు, చాలా మంది ఇట్లా కొంచెం చెడుగా యూస్ చేస్తున్నారు టెక్నాలజీని అంటున్నారు. సో మీరేం చెప్తారు?
వాస్తవమే కదా, వాస్తవమే. టెక్నాలజీని చెడుగానే ఎక్కువ యూజ్ చేస్తున్నారు. ఎందుకంటే లాస్ట్ టైం కరోనాలో కూడా అందరు ఇంట్లో ఉండి ఇంట్లో ఇంట్లో ఉండి ఎక్కువ ఏం సెర్చింగ్ చేశారంటే ఈ బూత్ చిత్రాలు ఎక్కువ సెర్చింగ్ చేశారని మనందరం ఫోన్ సెర్చింగ్ ఎక్కువ అయిపోయింది కదా.
ఫోన్ సెర్చింగ్ ఎక్కువ
సో ఇప్పుడు కూడా అదే ట్రెండింగ్లో ఉంది. ఖాళీగా ఉంటే కాసేపు పిల్లలు, యూత్ పిల్లలు అవ్వచ్చు, యూత్ గర్ల్స్ అవ్వచ్చు, యూత్ కుర్రాళ్ళు అవ్వచ్చు, ఏంటంటే అదే పనిగా క్రోమ్లో చూడలేనటువంటి చెప్పలే, నా నోటితో చెప్పలేనటువంటి వాటిని అన్ని టెన్త్ ఏంటి ఇప్పుడు సిక్స్త్ క్లాస్ ఫిఫ్త్ క్లాస్ పిల్లోడు కూడా లవ్ ట్రాకర్ అని చేస్తున్నాడు స్కూల్స్లో.
టెన్త్ స్టాండర్డ్లోనే అన్ని స్టార్ట్ చేసేస్తున్నారు.
అంటే వాళ్ళకి అన్నీ తెలిసిపోతున్నాయి. అంటే సొసైటీ ఎట్లా ఉందంటే టెక్నాలజీ పరంగా డెవలప్ అవుతూ చిన్నపిల్లల్లో కూడా ఇటువంటి లవ్కు సంబంధించినటువంటి విషయాల మీద అవగాహన వచ్చేస్తుంది.
సో అయితే దాని మీద కొంచెం మిస్యూజ్గా యూస్ చేసుకుని యూస్ చేసే వాళ్ళకి ఏం చెప్తారండి? మీరు ఇచ్చే మెసేజ్ ఏంటి?
జీవితం చాలా విలువైనది. ప్రతి ఒక్కరూ వారికి వచ్చినటువంటి అవకాశాన్ని యూటిలైజ్ చేసుకొని మంచిగా యూజ్ చేయాలి. ఎందుకంటే ఒక లవ్ ఫెయిల్ అయిందనో, లేదంటే ఇంకేదో టెన్త్ క్లాస్ ఫెయిల్ అయ్యడనో, ఇంటర్మీడియట్ ఫెయిల్ అయ్యడనో జీవితాలను ఇప్పుడున్న యూత్ చాలా నాశనం చేసుకుంటున్నారు, సూసైడ్ చేసుకుంటున్నారు. ఒక లవ్ ఫెయిల్ అయితే ఇప్పుడు ఎక్కువ అంటే యూత్ను ఉద్దేశించి చెప్తున్నాను, ఒక లవ్ ఫెయిల్ అయిందంటే ఇంకొక అమ్మాయి వస్తుంది, తప్పకుండా వస్తుంది. కానీ పేరెంట్స్ కని పెంచి పోషించి చదివించి ఇట్లాంటి ఒక ప్రయోజకుడిని చేయాలనే ఉద్దేశంతో ఎన్నో డబ్బులు ఖర్చు పెట్టి ఫీజులు కట్టించినటువంటి తల్లిదండ్రులు మాత్రం మర్చిపోతున్నారు. సో సూసైడ్ చేసుకునేటప్పుడు యూత్ గర్ల్స్ అవ్వచ్చు, యూత్ బాయ్స్ అవ్వచ్చు, పేరెంట్స్ని ఒకసారి కుటుంబాన్ని మీరు ఆలోచన చేసుకొని మీరు కూడా ఒకసారి అట్లా ఆలోచన చేస్తే మీకు సూసైడ్ చేసుకోవాలని ఆలోచన రావు. ఒకవేళ లవ్ ఫెయిల్ అయింది అనుకోండి, ఇంకొక అమ్మాయి వస్తుంది మీ జీవితంలో. అబ్బాయి మోసం చేశాడు అనుకోండి, ఇంకొక అబ్బాయి వస్తాడు. సో లవ్వే శాశ్వతం కాదు, లవ్వే పర్మనెంట్ అయితే కాదు, ఒక టెంపరీ, అదొక పార్ట్ నా దృష్టిలో.
సో లవ్ గురించి అంత మైండ్ పెట్టాల్సిన అవసరం లేదు. చదువు మీదో లేకపోతే మీరు ఎంచుకున్న రంగంలో పాపులర్ అవ్వాలని కష్టపడితే హండ్రెడ్ పర్సెంట్ సక్సెస్ అవుతారు.
ఫోన్ వీడియోస్ కూడా ఎక్కువ చూడు.
ఎక్కువ చూడకూడదు ఫోన్ వీడియో. ఎందుకు? ఏం వస్తుంది చెప్పు, దానివల్ల ఏం వస్తుంది? ఏం రాదు దానివల్ల.
ఓకే ఓకే అన్న, thank you. Hi brother, so mobile use చేసినారా?
Hi bro. మనుషులం కదా బ్రో, యూజ్ చేస్తాం కదా.
ఓకే, అయితే బ్రదర్ ఇప్పుడు మొబైల్ ఎక్కువగా ఏమి ఏమి యూస్ చేస్తారు?
ఎక్కువ అంటే ఏముంటాయి బ్రో, గవే ఇన్స్టాగ్రామ్, వాట్సాప్, ఇక అంతే యూట్యూబ్ అనుకో.
ఓకే, సో క్రోమ్ యూజ్ చేయరా?
ఇక క్రోమ్ అంటే నీకు చెప్తారా బ్రో యూజ్ చేసేది ఏమన్నా?
అంటే క్రోమే కదా బ్రో, ఏమన్నా కావాలంటే ప్రతిదీ సెర్చ్ చేస్తారు.
ఇప్పుడు సెర్చ్ చేసేంత ఉన్నదా బ్రో? యూట్యూబ్ ఓపెన్ చేస్తే అవే వస్తున్నాయి.
ఆ,
క్రోమ్ అంటే యూజ్ చేస్తాం బ్రో. ఇక నార్మల్గా నేనైతే ఎక్కువ భక్తి ఛానల్ చూస్తా బ్రో క్రోమ్లో.
భక్తి ఛానల్,
అయ్యా అంటే భక్తే ఇక.
క్రోమ్లో భక్తి ఛానలా?
అంటే నేను కోట్స్ చూస్తా, దేవుడు నా పైన ఎట్లాంటి కోట్స్ క్రియేట్ చేసిండు అని మంచి కోట్స్ చూస్తుంటా నేను.
ఓకే, ఎట్లుంది బ్రదర్? అంటే ప్రజెంట్ ఇప్పుడున్న జనరేషన్లో చాలా మంది క్రోమ్లో ఎక్కువగా అంటే ఎయిత్ నైన్త్ టెన్త్ స్టాండర్డ్ వాళ్ళు సో ఫోన్ వీడియోస్ ఎక్కువ చూస్తున్నట్టు సర్చింగ్లో వచ్చింది అంటున్నారు. సో ఏం చెప్తారు మీరు? Phone videos,
phone video చూస్తున్నాం అంటే ఆ కుర్రాలలో పుట్టే ఆశలు అలాంటివి బ్రో. చూస్తున్నానంటే ఇక మనం ఏం చేస్తాం, ఇక మీరు నేను చూడకుండా ఈరకి వచ్చినామా, అట్లా జరిగిపోద్ది. అంటే నా మా బ్రదర్ కూడా చాలా కో అంటే కోన్ అంటే అలాగే కాదు కానీ వాళ్ళు కంకుల వీడియోలు బాగా చూస్తారు. ఆ, అంటే కోన్ అంటే తెలుగులో అదే కదా, maze I think so అట్లా.
కంకుల videos, phone videos,
phone videos okay, నా క్వశ్చన్ సరిగ్గా ఫోన్ వీడియోసా ఏమో బ్రో, నేను చూడని వాటి గురించి నేను అంత ఆలోచించలేను bro, sorry.
phone videos. Okay, నువ్వు ఇప్పటివరకు సో బ్రదర్ అయితే ఏం చెప్తావు, నువ్వు ఇచ్చే మెసేజ్ ఏంటి?
Okay,
అండ్ సోషల్ మీడియాని ఎట్లా ఇప్పుడు చాలా మంది మిస్యూజ్ చేసుకున్నారు, అలాంటి వాళ్ళకి నువ్వు ఇచ్చే మెసేజ్ ఏంటి?
ఫస్ట్ ఆఫ్ ఆల్ అవి దాన్ని చూసి చేయినొప్పి తెచ్చుకునే బదులు కొంచెం దానికి పెట్టే టైంని కొంచెం మన కెరీర్ మీద పెడదాం బ్రో. అదొక డైలాగ్ మొన్ననే విన్నాను నేను. ఏంటిదంటే పడుకున్న మీ తమ్ముని లేపి కొట్టే అంత టైం ఉంటుంది, కొంచెం నీ కెరీర్ని కూడా కొంచెం అంత సీరియస్ తీసుకో, లైఫ్ బాగుపడుతుంది ఒక ఒకటి ఎవరో చెప్పారు, అది బాగా అనిపించింది నాకు. దానికి పెట్టే ఇప్పుడు దానికి ఎంతసేపు పెడితే మనకు కూడా తెలియదు. సో దానికి పెట్టే టైం కొంచెం కెరీర్ మీద పెడితే, నీ గోల్ మీద పెడితే, నీ ప్యాషన్ మీద పెడితే చాలా బాగుంటుంది నా ఫీల్ బ్రో.
ఓకే
మెసేజ్ ఇచ్చేంత పెద్దోని కాదు, అంత మంచిని కూడా కాదు.
ఓకే
సో దానికి పెట్టే ఎంతో టైము కొంచెం వేరే పని మీద పెడితే అంత బాగుంటుంది నా ఫీల్ బ్రో.
ఓకే, అంటే ఒక సిస్టమ్ లాంటిది ఏమన్నా తెస్తే బెటర్ అంటావా? అంటే ఏజ్ ఎయిటీన్ ప్లస్ వాళ్ళకి, ట్వంటీ ప్లస్ వాళ్ళకి మొబైల్ ఫోన్స్ ఇవ్వడం లాంటిది.
సిస్టమ్ అంటే ఏం లేదు బ్రో, తాళం వేయడమే ఇక, అట్లనే దాన్ని ఆగం, దాన్ని ఆగమేయడం
పేరెంట్స్ కూడా ఒక చిన్న ఏజ్లోనే ఒక mobile phone కొని ఇచ్చేస్తారు.
బ్రో. దాని అడిక్షన్ వల్ల మనం చాలా వాటికి దూరం అయిపోతున్నాం బ్రో. ప్రజెంట్ అయితే ఈవెన్ మనం జనాల్లో ఉండలేకపోతున్నాం, అలోన్నెస్కి బాగా అలవాటు అయిపోతున్నాం, ఒంటరిగా ఉండాలని ఫీల్ అవుతున్నారు. సో దానివల్ల మనం సోషల్ వెళ్ళి సమ్ సోషల్ యాక్టివిటీస్ కూడా చాలా దూరం అవుతున్నాం. అలాంటిది బంద్ చేస్తే హెల్త్కి మంచిది, నీ కెరియర్కి మంచిది, నీ ఫ్యూచర్కి మంచిది, అన్నిటికీ మంచిది. So stop using hand. Okay, right.
Okay.
Brother, thank you. So hi brother.
Hi అన్న.
సో బ్రదర్, క్రోమ్లో ఎక్కువ ఏం సెర్చ్ చేస్తారు?
చెప్పే
ఏంటిది, ఏం చేస్తారు?
ఏం తెలియదు అన్న, నేను వాడను క్రోమ్.
క్రోమే వాడరా?
వాడను.
క్రోమ్ వాడవా?
నిజం చెప్పండి.
నైట్ వాడతాడు, డే టైంలో వాడు. నైట్ వాడతాడు అనుకుంటా, డే టైంలో వాడేమో.
డే టైంలో వాడతాడా? ఏం చూస్తారు బ్రదర్ క్రోమ్ ఎక్కువ?
తెలియదు అన్న, నేను క్రోమ్ వాడను.
క్రోమ్ అంటేనే తెలియదా?
తెలియదు.
ఏముందన్న, మనకు తెలియని ఇన్ఫర్మేషన్ అయ్యి చూస్తాం అంతే.
తెలియని ఇన్ఫర్మేషన్ ఇంకేం చూడరా?
ఏదన్నా అంతే, ఇంకేం చూస్తాం? ఇంకా క్రోమ్లో ఏమొచ్చింది చూడడానికైనా?
నైట్ టైం సెర్చ్ చేస్తారంటున్నావు కదా.
మనోడు చేస్తాడు, మనోడిని అడుగు.
ఇంకా అతను సాయి బాగా చేస్తారు, అతను బాగా చూస్తాడు.
ఓకే, మనకి ఇక్కడ మగజాత ఆణిముత్యాలు కనిపిస్తున్నారు. సో బ్రదర్, ఈ మధ్యకాలంలో చాలా మంది అంటే కొంచెం చెడుగా యూజ్ చేస్తున్నారు అనమాట. సో టెక్నాలజీని కావచ్చు, ఇప్పుడు మొబైల్ ఫోన్స్ని చిన్న వయసులో. సో అలాంటి వారికి ఏం చెప్తారు?
పేరెంట్స్ కంట్రోల్లో ఉంటే బాగుంటుంది అని చెప్తాను.
ఓకే,
ఏదైనా మొబైల్ కానీ ఏదైనా మిస్యూజ్ చేస్తున్నా కానీ పేరెంట్స్ పర్మిషన్ తీసుకుని వాళ్ళ కంట్రోల్లో ఉంటే బాగుంటుంది.
చిన్న ఏజ్ వాళ్ళకి ఇవ్వకుండా.
ఇవ్వకోకుండా ఎయిటీన్ ప్లస్ కాల్ పెడితే బాగుంటుందని.
Okay brother, thank you. Hi brother.
నమస్తే అండి.
సో క్రోమ్లో ఎక్కువ ఏం సెర్చ్ చేస్తారు?
క్రోమ్లోకి ఏం సెర్చ్ చేద్దాం బ్రో, జీవితం బాగుపడాలని చెప్పేసి నైట్ అంతా ఒక యుద్ధ, అసలు యుద్ధాలు ఎలా జరిగాయి దాని గురించి సెర్చ్ చేస్తాం. యుద్ధాలు యుద్ధాలకి ఎలా ప్రిపరేషన్ కావాలి, ఎలా సెర్చ్ చేసేయాలో దాని గురించి చేస్తాం.
యుద్ధాల గురించి. ఎలాంటి యుద్ధాలు బ్రదర్?
ఇక అది మీ మైండ్లోకి వదిలేస్తాను బ్రో.
అంటే క్రోమ్ ని ఎక్కువ దేనికి యూజ్ చేస్తారంటే ఏం చెప్తారు? పాపులేషన్ పెంచినాయి.
దేనికి యూజ్ చేస్తామంటే ఇక వాడు వాడుకునేది వాడు వాడుకుంటాడు. నాకున్న నాలెడ్జ్ ప్రకారం అయితే నేను చెప్పిన కదా బ్రో. అది ఎట్లా ఇప్పుడు స్టడీ పర్పస్ స్టడీ యూజ్ చేసుకుంటారు, ఖాళీ పర్పస్ ఖాళీ యూజ్ చేసుకుంటారు.
ఓకే
మేము వర్క్ పర్పస్ కాబట్టి వర్క్ గురించి చేసుకుంటాం.
ఓకే, అయితే స్ట్రెస్ రిలీఫ్ కోసం యూజ్ ప్రజెంట్ ఇప్పుడు చాలా మంది అంటే మిస్యూజ్ చేస్తున్నారు అన్న. సో అలాంటి వాళ్ళకి ఏం చెప్తావు?
మీ సావు మీ చావండి.
అంతేనా?
ఇంకేం చెప్తాం బ్రో, మీ సావు మీ చావండి అంతే.
ఓకే,
కానీ ఒక్కటే చూసి ఎంజాయ్ చేయండి తప్పేసి బయటకు వచ్చి ప్రయోగాలు చేయకండి, అది మాత్రం చెప్పగలను నేను.
అంటే మిస్యూజ్ చేస్తున్నారు కదా, సో దానివల్ల చాలా మందికి అంటే ఇప్పుడు టీనేజ్ లోనే ఒక టెన్త్ స్టాండర్డ్ లోనే సో ఫోన్ వీడియోస్ చూసి చెడిపోతున్నారు చాలా మంది.
అవును
అలాంటి వారికి ఏం చెప్తారు?
బ్రో, ఒక్కటే బ్రో, ఇప్పుడు సోషల్ మీడియా కంటెంట్ క్రోమ్లో సెర్చ్ చేసే ఏవైనా కానీ ఈ టిక్ టాక్, ఇన్స్టాగ్రామ్, ఈ వైరల్ ఏవైతే ఉన్నాయో టీనేజ్ మీద ఎక్కువ ప్రభావం చూపుతాయి. ఎందుకంటే ఇప్పుడు అంతా ఆన్లైన్ అయింది కాబట్టి. సో ఇప్పుడు ఇండియా అన్ని దేశాలలో ఒక మార్పు అనేది వచ్చింది. ఎయిటీన్ ఇయర్స్ ఎవరు ఎబో ఉన్నారో వాళ్ళకి మాత్రం ఇన్స్టాగ్రామ్ అకౌంట్ ఇవ్వడం, క్రోమ్లో ఒక మెయిల్ ఇవ్వడం అలాంటివి జరుగుతున్నాయి. కాబట్టి మన ఇండియాలో కూడా మనకు జరిగితే కొంతవరకు చేయాలి. ఎయిటీన్ ఇయర్స్ ఇప్పుడు మనకు లేదు. సో ఎయిట్ ఎయిటీన్ ప్లస్ ఉన్న వాళ్ళకి లేదంటే ట్వంటీ టూ ప్లస్ చేసుకో, టీనేజ్ దాటిన తర్వాత చేసుకుందాం, ఇంకేంది.
ఓకే,
అది చేయాలి. ఎందుకంటే సోషల్ మీడియా అనేది ఒక పెద్ద భూతం బ్రో. అక్కడ తప్పు జరిగిందా జరగలేదా ఎవరికి అవసరం లేదు, జరిగిందంటే జరిగింది అంతే, అదే నమ్ముతారు.
ఎవరు చూడలేరు, ఎవరు చూడలేరు, చెప్పలేరు కూడా, పేరెంట్స్ కూడా గెస్ చేయలేరు అసలు ఏం చేస్తారు.
చూడలేరు, చెప్పలేరు. ఇప్పుడు మొన్న ఒక న్యూస్ వచ్చింది, సిఎంఆర్ కాలేజీలో వీడియోస్ అనేది బయటపడ్డది. దానిలో ఒక ఇప్పుడు మీడియా వాళ్ళు కొందరు చెప్పారు అమ్మాయిలు ఎట్లయితారు. ఫస్ట్ ఒకటే అబ్బా, అమ్మాయిలు ధైర్యంగా ఉండాలి. సోషల్ మీడియా వల్ల అమ్మాయిలకి ఎక్కువ అవుతుంది కాబట్టి వాళ్ళు ధైర్యంగా ఉండి పోరాడి నా తప్పు లేదని చెప్పేసి బయట నిలబడి, తప్పు జరిగినా కానీ నా వల్ల ఆమె వల్ల అయితే జరగలేదు ప్రత్యేకంగా, జరగనప్పుడు ఆమె ఎందుకు భయపడాలి? సో అమ్మాయిలు భయపడకుండా ధైర్యంగా ఉండి సోషల్ మీడియాని ఎదిరించే విధంగా ఉండాలి.
నేను కోరుకుంటున్నాను, అంతే.
Okay okay brother, thank you.
జై హింద్.
బ్రదర్ ఎట్లుందండి ఇప్పుడు క్రోమ్ని ఎక్కువగా దేనికి సెర్చ్ చేస్తారు?
ఇక తెలిసిందే కదా బ్రో, దేనికి సెర్చ్ చేస్తారంటే ఎట్లా తెలుస్తుంది బ్రో.
అంటే ఏ ఏం యూజ్ చేస్తావు క్రోమ్లో నువ్వు?
క్రోమ్లో ఏం యూజ్ చేస్తాం బ్రో? నేనైతే ఎక్కువ గూగుల్ యూజ్ చేస్తా. గూగుల్లో ఏమున్నది అంటే నేనైతే ఎక్కువ మూవీస్ గురించి సెర్చ్ చేస్తా, వికీపీడియా, హీరోల కానీ డైరెక్టర్ల గురించి కానీ అట్లా.
ఓకే, అంతేనా? నిజమేనా?
నిజమే కదా బ్రో.
ఓకే, అంటే చాలా మంది ఇప్పుడు సోషల్ మీడియాని కావచ్చు ఇట్లా క్రోమ్ గూగుల్లో చాలా మిస్యూజ్ చేస్తున్నారు అన్నట్టు వార్తలు అయితే వస్తున్నాయి. సో ప్రతి ఒక్క నువ్వు నువ్వైతే ఏం చేస్తావు?
ఏం చేస్తారా
మామూలు గూగుల్ నిజంగా స్టడీస్ పర్పస్ కోసమే యూజ్ చేస్తావా?
అంటే ఎవరైనా రిలీఫ్ కోసం యూజ్ చేస్తారు కదా బ్రో.
ఏం వాడతారు?
ఏం వాడతారు బ్రో?
ఓకే, దేనికి యూజ్ చేసినా కానీ. సో అయితే ఈ మధ్యకాలంలో ఎక్కువ చాలా మంది టెన్త్ స్టాండర్డ్ వాళ్ళు, సో చాలా చిన్న వాళ్ళు ఈ ఫోన్ వీడియోస్ ఇవన్నీ చూసి చాలా మంది చెడిపోతున్నారు అన్నట్టు వస్తున్నాయి. సో ఏం చెప్తాను?
చెప్పేది ఏం లేదు బ్రో. ఇప్పుడు ఎవరైనా ఎఫెక్ట్ అయ్యేది ఏంటిదంటే, అంటే చిన్న పిల్లలకి అంటే ఎయిటీన్ ప్లస్ వచ్చే వరకు వాళ్ళకి ఏది కరెక్ట్ ఏది తప్పు అనేది తెలియదు. ఎట్లా అంటే ఇప్పుడు సోషల్ మీడియాలో వచ్చుడు కానీ లేకపోతే సంథింగ్ అంటే డైలాగ్ అంటే ఎట్లా అంటే నిజం చెప్పాలంటే మన వాతావరణం కూడా కరెక్ట్ ఉండలేదు బ్రో. బూతులు మాట్లాడు, అన్నీ ఇట్లాంటి పోర్న్ వీడియోస్ గురించి మాట్లాడుకుండు, అరే పెళ్ళి అంటే ఇట్లుంటుంది అట్లుంటుంది అంటే పెళ్ళైనాక ఇట్లుంటుంది అట్లుంటుంది అని ఎట్లా అంటే ఉన్నదాన్ని అంటే ఎట్లా అంటే ఎగ్జైట్మెంట్లో అంటే వీడియోలు చూడడం కానీ హోప్స్ పెంచుకోవడం కానీ అట్లా చేయడం అది అనేది కరెక్ట్ కాదు. ఎందుకంటే మనం ఏ వయసులో చేయాల్సింది ఆ వయసులో చేయాలి. ఇప్పుడు స్టూడెంట్ కాబట్టి స్టూడెంట్కి యూజ్ చేయాలి, కానీ పెళ్ళైనాక అంటే ఎట్లయినా తెలుసుకోవాలి, స్టడీ Purpose మీద యూజ్ చేయాలి.
Study purpose only.
ఎందుకంటే ఇప్పుడు మనకి ఎట్లా అంటే మనకు ఒక నాలెడ్జ్ వచ్చి మనం ఒక మెచ్యూర్ మెచ్యూరిటీ వచ్చే వరకు మనకి ఏది కరెక్ట్ ఏది తప్పు అనేది తెలియదు. ఇప్పుడు నీకు ఎయిటీన్ ఇయర్స్ రాంది ఎవరో ఏదో చెప్పిల్లని అంటే అందరి తప్పు ఉంటుంది బ్రో, వాళ్ళ తప్పు కూడా ఉండదు. పాపం వాళ్ళకి అది అసలు కరెక్ట్ తప్పు కూడా తెలియదు, పక్కన వాళ్ళు ఇన్ఫ్లుయెన్స్ చేస్తారు. సో అందరూ జాగ్రత్తగా ఉండాలి. ఎందుకంటే ఎవరికి ఏ ఇన్ఫర్మేషన్ చెప్పాలో ఎవరికి ఏ ఇన్ఫర్మేషన్ చెప్పకూడదో అనుకోవాలి. ఎందుకంటే చిల్డ్రన్ అనేది చా చిల్డ్రన్ అనేటోళ్ళు చిన్నప్పటి నుంచి ఎఫెక్ట్ అయితే వాళ్ళ పెద్ద అయినాక కూడా వాళ్ళ మీద చాలా ప్రెషర్ పడుతుంది. సో అది కరెక్ట్ కాదని నా feeling.
Okay okay brother, thank you.
Okay, thank you.
Hi brother,
Hi అన్న, చెప్పండి.
mobile phone ఎక్కువగా దేనికి యూజ్ చేస్తారు?
mobile phone ఎక్కువ అంటే నార్మల్గా వాట్సాప్ చూడడానికి, ఇన్స్టాగ్రామ్ చూడడానికి, కాల్స్ మాట్లాడడానికి, అంతే కదా.
అంతేనా? ఓకే, క్రోమ్ని ఎక్కువ దేనికి వాడతారన్న? క్రోమ్ని ఎక్కువ దేనికి యూజ్ చేస్తుంటారు?
క్రోమ్ ఎక్కువ క్రోమ్ని ఎక్కువ యూజ్ చేయను. యాక్చువల్గా క్రోమ్ని ఎక్కువ యూజ్ చేయను అన్న. ఎందుకంటే క్రోమ్ యూజ్ చేయడానికి అన్నిట్లో ఏముంది అంటే మామూలుగా ఒకళ్ళు చూసుకోవాలనుకుంటే ఆన్లైన్ ఏమన్నా దాంట్లో ఉంటాయి కదా, ఏదైనా కార్స్ కానీ లేదంటే ఫోన్స్ కానీ ఏమన్నా మామూలు చూడడానికి అమెజాన్ ఏదో దా అంటే డౌన్లోడ్ చేసుకుంటే దాంట్లో చూసుకుంటా.
ఎందుకని భయ్యా?
మళ్ళీ దాన్ని డౌన్లోడ్ చేసి ఎందుకు వేస్ట్ జీ, అది డేటా వేస్ట్ అని జీబీ అంతే.
ఓకే, అంతే. మిగతా వాడికి దేనికి యూజ్ చేయరా? నిజం చెప్పండి, క్రోమ్ దేనికి యూజ్ చేయరా?
ఫోన్ చెక్ చేసుకుంటారా? ఓపెన్ చేసినా ఓపెన్ చేసినా
ఓకే, వదిలే, అంత వదిలే. కానీ అయితే ఇప్పుడు ఈ జనరేషన్లో చాలా మంది ఎక్కువగా క్రోమ్లో ఫోన్ వీడియోస్ ఇవన్నీ చూసి అంటే చాలా టీనేజ్ ఏజ్లోనే టెన్త్ ఎయిత్ నైన్త్ క్లాస్లోనే స్టార్ట్ చేస్తున్నారంట. సో అలా చెడిపోకుండా ప్రతి ఒక్కరికి నీ నుంచి ఏమి ఇస్తావు ఒక స్మాల్ మెసేజ్?
స్మాల్ మెసేజ్ అంటే పెద్దగా ఏం లేదు భయ్య, ఎవరి ఇష్టం వాళ్ళది. మనం ఆపినంత మాత్రాన, మెసేజ్ చెప్పినంత మాత్రాన ఎవడు కూడా దాన్ని పట్టించుకోడు.
ఆ,
ప- పక్కా చెప్తాను, ఆ ఈడోడో చెప్తానులే రెండు నిమిషాలు ఏదో మాట్లాడుతాడు, ఆ ఈడు మాట్లాడేది ఏందో అనుకుంటారు. అంతమించి ఏ పర్లేదులే అన్న ఏముందిలే ఏ అంతే ఇక. ప- పెద్దగా అయితే పట్టించుకోరు, చూసి వదిలేస్తారు అంతే తప్ప.
ఆ.
నేనేదో మెసేజ్ ఇచ్చినా కానీ దాని మెసేజ్ ఆయి వచ్చిండయో చెప్పడానికి వచ్చిండయో అని అనుకుంటారు తప్ప.
ఓకే సరే, సోషల్ మీడియా గురించి ఏం చెప్తావు అన్న?
ఉమ్.
ప్రజెంట్ ఉన్న సోషల్ మీడియా అసలు జనాలకి ఏమన్నా యూస్ఫుల్ అంటావా?
సోషల్ మీడియా వల్ల కొంచెం యూజ్ ఉంది, మిస్యూజ్ కూడా ఉంది.
మిస్యూజ్ చేస్తారు అంటే ఎట్లా అంటే ఏం చెప్తావు?
ఎట్లా అంటే మంచిగా ఉంది, చెడుగా ఉంది. ఈ సోషల్ మీడియా వల్ల చాలా మంది నార్మల్గా ఉండే పీపుల్స్ కూడా చాలా మంది ఫేమస్ అవుతా ఉన్నారు.
టాలెంటెడ్ ఉంది.
టాలెంటెడ్ ఉంది. ఈ సో వాళ్ళని టాలెంటెడ్ చేయడానికి సోషల్ మీడియానే ఉందన్నమాట.
Okay okay
కానీ కొన్ని ఆ, మామూలుగా అంటే వాళ్ళకి వీళ్ళకి అసలు సంబంధం లేకపోయినా కానీ అక్రమ సంబంధం ఉన్నట్టు కూడా చాలా వరకు ఇట్లా పెట్టేస్తారు అనమాట ఇది సోషల్ మీడియాలో.
okay okay brother, thank you. So hi brother, so mobile ఎక్కువగా దేనికి యూజ్ చేస్తారు బ్రదర్?
Hi. నేనైతే సోషల్ మీడియా కోసం యూజ్ చేస్తుంటాను.
Social media.
Yeah,
So okay, Chrome use చేస్తారా?
లేదండి, ఇన్స్టాగ్రామే.
ఎందుకని క్రోమ్ ఎందుకని?
దాంట్లో అన్నీ వచ్చేస్తున్నాయి, మనకి ఏం కావాలో అన్నీ వస్తాయి అందులోనే.
ఏమొస్తున్నాయి? ఏం చూస్తారు క్రోమ్లో?
నేను రీల్స్ ఎక్కువ చేస్తాను, ఇన్స్టాగ్రామ్లో చేస్తాను చెప్తాను.
క్రోమ్స్లో రీల్స్ చూస్తారా?
క్రోమ్ ఎక్కువ వాడను. క్రోమ్లో క్రోమ్లో ఐబొమ్మ మూవీస్ కోసం.
నిజంగానా?
ఉమ్.
నిజంగానా?
నిజంగానే.
ఓకే బ్రదర్, అయితే ఇప్పుడు ఈ ఈ మన జనరే ఈ జనరేషన్లో చాలా మంది టెన్త్ ఎయిత్ స్టాండర్డ్లోనే ప్రోన్ చూసి చాలా మంది పాడైపోతున్నారనే వార్తలు అయితే వస్తున్నాయి.
ఉమ్.
సో ఏం చెప్తావు బ్రదర్, అలా ప్రతి చిన్న పిల్లలు కూడా ఇట్లా టీనేజ్లోనే స్టార్ట్ చేసేవారు?
ఆ, చాలా మంది యూజ్ చేస్తున్నారు. కాకపోతే కొంతమంది మంచి కోసం యూజ్ చేస్తున్నారు, చెడు కోసం కూడా యూజ్ చేస్తున్నారు. అది మనం ఏది చూసుకుంటామో అది వాళ్ళ ఒపీనియన్, మనం చెప్పలేం. మంచి చెడ్డ అంటే మనం చెప్పలేం. ఎందుకంటే వాళ్ళు మంచి కోసం యూజ్ చేసుకుంటున్నారు, చెడ్డ కోసం యూజ్ చేసుకుంటున్నారు. దేనికోసం మనం చెప్పలేం కదా. అది వాళ్ళ వాళ్ళ ఒపీనియన్కి వదిలేసేది మనం.
ఓకే, మీరైతే మంచిగా యూస్ చేస్తున్నారండి.
ఉమ్. ఎవరు? Yeah, gaining knowledge.
Okay, social media గురించి మీ ఒపీనియన్ ఏంటి?
Social media okay, good ఉంది, బ్యాడ్ ఉంది.
Social media.
గుడ్ ఏంటంటే మనకి ఏదైనా కంటెంట్ తొందరగా తెలుస్తుంది. ఏది జరిగినా మనం న్యూస్ చూడకపోయినా మనకి ఇన్స్టాగ్రామ్ మెయిల్స్ ద్వారా అట్లా రీల్స్ ద్వారా ఎట్లా కూడా కంటెంట్ మనకు తెలుస్తుంది, బయట ఏం సొసైటీలో ఏం జరుగుతుందని. బ్యాడ్ అంటే ఫేక్ న్యూస్ స్ప్రెడ్ చేస్తారు, ఏ వీడియోస్ ఇట్లా ఫేక్ వీడియోస్ అన్నీ వస్తాయి కదా, అది అది కొంచెం బ్యాడ్.
ఓకే, మంచిగా యూస్ చేసుకొని మిస్యూజ్ చేయకుండా ఉండమని ఏం చెప్తారు ఒక మెసేజ్?
ఏం చెప్పేది ఏం లేదండి, ఫేక్ ఫేక్ న్యూస్ స్ప్రెడ్ చేయకుండా ఉంటే చాలు, అది ఇంకేం అవసరం లేదు.
Okay brother, thank you.
Thank you.